కరీంనగర్ మున్సిపల్ కార్యాలయం వద్ద చిరు వ్యాపారులకు తోపుడు బండ్లను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి చేతుల మీదుగా శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు పంపిణీ చేశారు. రోటరీ క్లబ్ సౌజన్యంతో ముప్పై మందికి తోపుడు బండ్లు, నాలుగు వికలాంగుల ట్రై చైర్స్ను పంపిణీ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చిరు వ్యాపారులకు చేయూతను అందించేందుకు అనేక కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న రోటరీ క్లబ్ వారికి కలెక్టర్ అభినందనలు తెలిపారు. రోటరీ క్లబ్ గవర్నర్ రామ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ తరఫు నుంచి విచ్చేసిన ప్రముఖులందరికీ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి కార్యక్రమం. స్ట్రీట్ వెండర్స్ ని గుర్తింపు ఇస్తూ వాళ్ళకి ఈ వెండింగ్ వెహికల్ ఒకటి ఇవ్వడం వాళ్ళకి చాలా ఆ, సహకారంగా ఉంటుంది. ఆ, మనకి తెలంగాణలో ఒక ఖ్యాతి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యం నుంచి స్వనిధి, ప్రధానమంత్రి స్వనిధి యోజనలో one of the highest number of street vendors కి గుర్తింపు ఇస్తూ, వాళ్ళకి ఐడి కార్డు ఇస్తూ, వాళ్ళకి అన్- అన్ని వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేస్తూ ఇది తెలంగాణలో భారీ సంఖ్యలో చేయడం జరిగింది. సో ముందుగా కూడా తెలంగాణలో స్ట్రీట్ వెండర్స్ కోసం ఆ, చాలా వాటికి సహకారం ఆ, ప్రభుత్వం తరఫు నుంచి ఉన్న, ఎన్జిఓస్ తరఫు నుంచి ఉన్న ఉంటుంది. సో ఈ ఈనాటి కార్యక్రమంలో మరి ఎంతమందికి ఈరోజు సుమారు యాభై ముప్పై థర్టీ ముప్పై ఆ, ఈ తోపుడు బండి ఇచ్చినందుకు మరొకసారి వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. So four wheel chairs కూడా ఇస్తున్నందుకు మరొకసారి వారిని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.